దేవుని నామమున మీకు శుభాది వందనాలు. బైబిల్ ఏం చెప్తుంది? యెషయా నలభై మూడు పద్దెనిమిదిలో ఒక మాటను చూసుకుందాం. మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకోకుడి, పూర్వకాలము సంగతులను తలుచుకోకుడి. హల్లెలూయా. నీవు నీ జీవితాన్ని నూతనంగా ప్రారంభించు. నీవు నీ ముగింపు నీకు నచ్చినట్లు మార్చుకో. జరిగిపోయిన గతం గురించి ఎప్పుడూ ఆలోచిస్తూ ముందున్న జీవితాన్ని, భవిష్యత్తుని నాశనం చేసుకోకండి. దేవుడు నీ గురించి గొప్ప ప్రణాళికలు కలిగి ఉన్నాడు. ప్రతిదినం మీరు ఆయన సహాయం కోరుకోండి. ఆయన సహాయం చేయడానికి తను మీకు సమీపంగా ఉండి ఉన్నాడు. ఎందుకు నా జీవితంలో ఇలా జరిగిపోయింది, నేనేం తప్పు చేశాను అన్న విషయాల గురించి మీరు పదే పదే వాటిని ఆలోచించకుండా, ఇప్పటి నుండి నేను దేవుని మాటను ఆనుకొని, అంటే దేవుడు మాట్లాడుతున్నాడు, మునుపటి వాటిని మీరు జ్ఞాపకము చేసుకోకండి, ఆ వాటిని మీ తలంపులోనికి రానివ్వకండి అని చెప్తున్నాడు. ఆయన మాటపై మీరు నమ్మిక ఉంచి మీరు నూతన జీవితం కోసం మీ జీవితాన్ని ప్రారంభించండి. మీకు సహాయం ఎలా నాకు అని అనిపించినప్పుడు దేవుని సహాయం మీరు కోరుకోండి. నా జీవితం అయిపోయింది, ఇంకా నేనేమి చెయ్యలేను, ఏ దారిలో నడవాలో నాకు తెలియడం లేదని మీరు నిస్సహాయ స్థితిలో ఉన్నట్లయితే దేవుని చెయ్యి పట్టుకోండి. ఆయన మీకు సరైన మార్గంలో మిమ్మల్ని నడిపిస్తాడు. ఎందుకంటే మీరు తల్లి గర్భంలో ఉన్నప్పుడే ఆయన మిమ్మల్ని ఎరిగి మీకోసం కావలసినవన్నీ సిద్ధపరిచిన దేవుడు, నిన్ను ఎరిగి నిన్ను తల్లి గర్భంలోనే రూపించిన దేవుడు, నీ ప్రణాళికను సిద్ధం చేసిన దేవుడు. హల్లెలూయా. ఆయన నీ చెయ్యి పట్టుకొని నిన్ను నడిపిస్తాడు, నిన్ను గొప్ప స్థితిలో నిలబెడతాడు, మిమ్మల్ని మంచి వ్యక్తులుగా తీర్చిదిద్దుతాడు. ఆయన ప్రణాళికలో నీకు ఒక మంచి భవిష్యత్తు కలిగి ఉంది. హల్లెలూయా. మీరు ఆయన సహాయం కోరుకోండి. ఓడిపోయిన ప్రతిసారి అక్కడే నీ జీవితాన్ని ఆపకుండా మీరు ఆయనను పట్టుకొని మీరు ఇంకా ముందుకెళ్ళి మీ జీవితంలో సక్సెస్ని చూడండి. దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఏ విషయంలో నువ్వు ఓడిపోయావో, ఏ విషయంలో నేను ఇది చెయ్యలేను అని నువ్వు అలసిపోయావో, ఇప్పుడు నీవు నూతనమైన జీవితాన్ని ప్రారంభించు. ఆయన నీకు సహాయం చేస్తాడు. ఎందుకంటే దేవుడే మాట్లాడుతున్నాడు, నువ్వు పాత జీవితాన్ని మర్చిపో, దాని గురించి ఆలోచించకని. ఇక నూతనమైన పనులు మీరు సాధించండి. మీరు ఈరోజే మొదలెట్టండి. నీ యొక్క భవిష్యత్తు నువ్వు ఎలా ఉండాలనుకుంటున్నావో అలాంటి జీవితం కోసం ఈరోజే నీ పనిని మళ్ళీ నువ్వు మొదలు పెట్టండి. హల్లెలూయా.
అలాగే యెషయా నలభై మూడు పంతొమ్మిదిలో చూసుకున్నట్లయితే, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలచుచును, మీరు దానిని ఆలోచింపరా? నేను అరణ్యంలో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదు నదులను పారజేయుచున్నాను. హల్లెలూయా. నేను ఏర్పరచుకొనిన ప్రజలు త్రాగుటకు అరణ్యంలో నీళ్లు పుట్టించుచున్నాను, ఎడారిలో నదులు కలుగజేయుచున్నాను. అడవి జంతువులను, అడవి కుక్కలను, నిప్పుకోళ్లను నన్ను ఘనపరచును. హల్లెలూయా. అసాధ్యమైన వాటిని దేవుడు సాధ్యం చేసి చూ చూపిస్తున్నాడు. అంటే మన పట్ల ఆయన గొప్ప ప్రణాళికను కలిగి ఉన్నాడు. కాబట్టి మన జీవితంలో కూడా ఆయన గొప్ప కార్యాలు చేస్తాడు. నీవు ఆత్మలో ఆయనను నమ్ము, విశ్వసించు. నమ్మువానికి సమస్తము సాధ్యమన్న నా తండ్రి సమస్తము నీకు సఫలం చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా.
మీరు ఇలా ప్రార్థించండి. దేవా, నా గత జీవితాన్ని నేను మర్చిపోతున్నాను, ఇక నీ చిత్తంలోనే నేను జీవిస్తాను. నా పట్ల నీ ప్రణాళిక ఏమై ఉందో మీరు నెరవేర్చండి. నేను నా నా ఆశ ఇలా ఉంది, నా కోరిక ఇలా ఉంది, మీరు నాకు సహాయం చేయండి, నా ఆశను నెరవేర్చండి అని మీరు ప్రార్థించండి. మీరు ఏది కావాలనుకుంటున్నారో యేసునామంలో అది మీరు పొందుకున్నారని మీరు నమ్మి ఆయన యందు విశ్వసించండి. హల్లెలూయా. ఇక ఇప్పటి నుండి ఇక నూతన కార్యాలు మీరు మొదలెట్టండి. ఆమేన్.